హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా విలేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఏంటి అనేది ఇంకా లాస్ట్లో అయితే చెప్తాను. సో తప్పకుండా అయితే వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో పాత వాళ్ళైతే లైక్ చేయండి వీడియోకి అయితే. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా పిల్లల్ని అది రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకొని ఎంగిలి కుండలన్నీ బయట వేసేసి, సో అంటే బట్టలు కూడా ఉన్నాయి కదా, ఆ రెండు బయట వేసేసి ఇంకా పిల్లలకు ముందు స్నానాలు చేపిస్తే కొంత సగం పని అయిపోద్ది అనేసి పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టాను. ఆల్రెడీ ముందు బ్రష్లు చేసి కొంచెం టీ అయితే పెట్టుకున్నాము. సో మరుగుతుందనమాట, పిల్లలకి కొంచెం కాగిద్ది అనేసి ఇంకా పాలు కూడా పక్కకు తీసి పెట్టాను అనమాట. ఇంకెక్కడైతే మా పిల్లలకి ఇంకా బట్టలు వెతకడానికి కనిపించట్లేదంట. టీ షర్టు ఇంకా బట్ట చిందరవందరగా ఉన్నాయి బట్టలు అయితే. సో అవన్నీ ఇంకా తీసి ఎతుకుతున్నాడు అనమాట. ఇంకా నేను కూడా వెతుకుదామనేసి ఇంకెక్కడికైతే వచ్చాను. సో ఇంకా పిల్లల బట్టలు అయితే ఇంకా వాళ్ళని రెడీ చేస్తే ఇంకా చిన్న చిన్న పనులన్నీ చేసుకుని ఇంకా బ్యాగ్ అయితే సర్దుకోవాలి. చూస్తూ ఉండండి.
ఉంటుంది చూడు, కింద పడిందని చూడు, కర్చీఫ్ ఉంది. కనిపించట్లేదు అబ్బాయి ఎక్కడుందో. ఇవన్నీ జాకెట్లు ఒక పక్క పెడదామని ఉంచాను.
ఇంకో కచ్చి ఉందా?
రెండు తీసుకుని రెండు కర్చీఫ్లు వస్తున్నాయి, తమ్ముడి రావట్లేదు, నలుగుపోతున్నాయి.
ఈ కచ్చి ఈ కచ్చి
నేను తీస్తాలే ఆగు, తర్వాత తీస్తాను నేను. ఈ సర్దేటప్పుడు తీస్తాను, ఉండు, తర్వాత తీసుకుంటాడు. సరేనా? ఆడు చూడు జెండాలు ఎగరేస్తున్నాడు. సరే టీ పోసేస్తాను.
టీ అయితే మరిగిపోయింది కదా, ఇంకా టీ తాగేస్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే బెల్ట్లు అవి పెట్టుకుంటున్నారు. సో ఇంక ఇదండి, ఇంకా టీ తాగి ఇంకా మేము కూడా రెడీ అయిపోతే అయిపోతుంది. పిల్లలు అయితే ఇంకా టిఫిన్ చేస్తారు. సో ఇంకా పిల్లల పని అయిపోతే సగం పని అయితే అయిపోతుంది, సగం ఏళ్ళ వల్ల అయితే లేట్ అయిపోతుంది.
సో ఫ్రెండ్స్ అయితే ఇంకా అంటే ఒక్కరోజే కదా, ఇంకా రేపు మార్నింగ్ అయితే ఇంకా బయలుదేరి వచ్చేస్తాము. సో అందుకనేసి ఒక్కొక్క జత అయితే పెడుతున్నాను. సో అంటే ముందు పెట్టి ఇంకా నేను రెడీ అవ్వచ్చు, ఒక జతే కదా అనేసి ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మొత్తం గుర్తుంటాయి, దగ్గర మాత్రం పెట్టుకున్నాను, వెళ్ళేటప్పుడు బ్యాగ్ లో పెట్టేద్దాం అనేసి. సో ఒక్కొక్క జత అయితే తీసుకుని వెళ్తున్నాము. సో ఇప్పుడైతే బ్యాగ్ అయితే సర్దుతున్నాను. ఎప్పుడు ఈ బ్యాగ్ ఇంకా ఇది నా కాలేజ్ బ్యాగ్ అండి, మొత్తం పాడైపోయింది. సో ఫస్ట్ అయితే ఇంకా నా డ్రెస్ అయితే పెట్టుకుంటున్నాను. సో డ్రెస్సులు అన్నీ అలాగే ఉన్నాయి. సో ఎలాంటప్పుడైనా వేసుకోవాలి కదా అనేసి సో ఒక డ్రెస్ అయితే పెద్దది పెట్టుకుంటున్నాను, ఫ్రాక్ లాంటిది. సో ఎప్పుడు ఇంకా టాప్స్ లెగ్గిన్స్ ఇంకా ఇవే యూజ్ చేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ఈ డ్రెస్, సో అప్పుడప్పుడైతే ఇంక ఇట్లాంటి డ్రెస్సులు కూడా వాడాలనేసి సో అలాగే ఉండిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలు చాలా డ్రెస్సులన్నీ ఇంకా అలాగే ఉండిపోతున్నాయి. సో అందుకనేసి ఇంక ఈ డ్రెస్ అయితే పెట్టుకున్నాను.
ఇది వర్క్ ఉంది అందుకనేసి చున్నీ చుట్టేసి చూపించావా. సో అందుకనేసి చక్కగా చున్నీ చుట్టానమాట. పూసలన్నీ పోతాయి అందుకే చున్నీ చుట్టేశాను. ఇప్పుడేమో మా పిల్లల బట్టలు ఒక్కొక్క జత అయితే పెట్టేశాను. సో చిన్న బాబుది అండ్ పెద్ద బాబుది అనమాట. చెరుకో షర్టు ప్యాంటు. సో ఈ రెండు నైట్ డ్రెస్సులు, నైట్ వేసుకుంటాకి రెండు నైట్ డ్రెస్సులు, రేపు మార్నింగ్ వేసుకుంటాకి ఇంకా చెరుకో జత వచ్చేటప్పుడు వేసుకుంటాకి. సో ఒక జత అయితే పెట్టాను నార్మల్గా అయితే. అసలు ఎందుకు వెళ్తున్నాము ఏంటనేది సో ఆల్రెడీ చెప్పాం కదా, ఇంకా తిరునాళ్ళు అనమాట. ఇంకా తిరునాళ్ళకి అయితే వెళ్తున్నాము. సో అంటే నిన్నే వెళ్ళాల్సింది, ఈ రోజు లాస్ట్ రోజు, నిన్నే రమ్మన్నారు ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే. సో నేను సోమవారం వస్తాలే, లాస్ట్ రోజు బాగుంటది కదా అనేసి సో లాస్ట్ రోజు వస్తాను అని చెప్పాను ఆల్రెడీ. ఇంకా మా ఆయన అయితే ఒక ప్యాంటు షర్టు అయింది. సో ఇది కూడా పెట్టేస్తా, ఒక షర్టు ప్యాంటు. సో ఈ ఊరు వెళ్తాకి బట్టలు సర్దాలంటే, బ్యాగ్ సర్దాలంటే నానా ఇసుక అయిపోద్దండి అసలు బాగా. అసలు ఒక రకమైన ఇబ్బంది ఉండదు అసలు బట్టలు సర్దడం అంటే. సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా అయితే ఇంకా విలేజ్ కి వెళ్తున్నాము. సో తిరునాళ్ళకి అనేసి ఇంకా బ్యాగ్ అయితే సర్దేశాను. కొద్దిగా కాబట్టి ఇంకా తొందరగానే సర్దేశాను. తీసుకో ఖర్చు. సో టవల్ ఒకటి పెడతాను, టవల్ బ్రష్లు అనమాట. ఆగు నేను పెడతాను.
చేసేవాళ్ళు
ఒక టవల్ అయితే పెట్టేస్తాను పిల్లలకి తుడుచుకోవడానికి.
డాడీది.
ఒక టవలు. సో పిల్లలు ఇంక ఈ రోజు రేపు ఇంకా స్కూల్ మానిపించేసానండి. ఇంకా శనివారం వెళ్ళేవాళ్ళం, శనివారం నుంచి స్టార్టింగ్ అనమాట. అక్కడ తిరునాళ్ళు అయితే సౌండ్ వస్తుంది లోహి. శనివారం నుంచి ఇంకా 3 రోజులు అనమాట, శనివారం, ఆదివారం, సోమవారం. ఈ రోజు సోమవారం కాబట్టి లాస్ట్ రోజు అయితే వెళ్తున్నాము. లాస్ట్ రోజే చాలా చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే షూట్ చేస్తాను, ఎక్కడ ఏంటి అనేది తిరునాళ్ళు అనేది సో చూపించేస్తాను. ఇంకా మా ఇంటి దగ్గరే కదా, మా ఇంటి పక్కనే. సో ప్రతి సంవత్సరం చేస్తారు. సో ప్రతి సంవత్సరం కూడా వీడియో పెడతానే ఉంటాను. సో చూస్తూ ఉండండి. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను. సో మన ఛానల్ అయితే ఉంటది. ఈ రోజు కూడా కలిసి పెడతాను అనమాట. బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంక ఇప్పుడైతే ఇంక బ్రష్లు అయితే సర్దేస్తాను. నీట్గా లో దీక్ష నీట్గా చూపిస్తున్నావా? నీట్గా చూపిస్తున్నావా?
చూపుతున్నా.
ఇదిగోండి బ్రష్లో అది అసలు పెట్టాను. బ్రష్లో సాజర్ ఒకటి పెట్టుకొని వెళ్తున్నా. ఓకే, ఆ కవర్ ఇట్టి నాన్న. ఆ కవర్లో ఏమున్నాయి?
ఏది అది సాదరం ఇటు పెట్టు నాన్న, ఇటు చూపించు. సో ఇంక ఇవేమో నా మేకప్ సామ్రాజ్యం అనమాట ఇది. సో ఫౌండేషన్, లిప్స్టిక్ ఒకటి ఇదనమాట. సో ఈ నాలుగు అయితే తీసుకుని వెళ్తున్నాను. ఏది ఏ చిరిగిపోయింది ఇది, అబ్బా చిరిగిపోయింది అబ్బా, వేరే కార పెడతాను. ఇందులో పెట్టేస్తాను. సో ఓకేనండి, ఇంకా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా లగేజ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఏది
బ్యాగ్ అయితే సర్దడం అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా రెడీ చేస్తారు. ఇంకా టిఫిన్ తినడానికి చాలా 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 టైం పట్టేసింది మా పిల్లలు టిఫిన్ తినడానికి. సో వాళ్ళకి టిఫిన్ వేసేస్తే ఇంకా నేను చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నాను, బట్టలు ఉతికేసాను, జాడిచ్చి ఆరేచేసాను. అండ్ ఇంక ఇప్పుడు తిన్న ప్లేట్లు టిఫిన్ తిన్నాయి, టీ తాగిన, రాత్రి అన్నం తిన్నాను 2-3 ప్లేట్లు మొత్తం అన్నీ. ఇంకా సింక్లో ఎంగిలి గిన్నెలు ఏమీ లేకుండా అయితే ఇంకా వాష్ చేసి ఇంకా ఆరబెట్టేసుకున్నాను. అవన్నీ లోపల పెట్టేసుకుని సో ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా బయలుదేరి ముందు కూడా మీకు అయితే చూపిస్తాను, ఇంకా చూసేయండి. సో ఇంకా మా వారైతే కొంచెం చిన్న పని ఉంది, సెంటర్కి అయితే వెళ్ళాడు అనమాట. ఇంక లోపు అయితే బ్యాగ్ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో ఇదనమాట మా లగేజ్ బ్యాగ్. సో విలేజ్కి అయితే వెళ్తున్నాం కదా, సో అక్కడ ఏంటని వెళ్ళి నాకైతే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈడెవడు గంజేసుకుంటున్నాడు, దిగుతాను. అమ్మా ఆగు సరా, ఏంటి పెద్ద బాగున్నావా?
అమ్మా ఎప్పుడు
ఇప్పుడే.
నేను రాత్రి అడిగా, అక్క రాలేదంటే వాళ్ళు వస్తారని
ఆహా వదిలేది
ఏదో కండేసుకో.
ఇక్కడైతే ఇంకా దారిలోనే చూడండి, అసలు పువ్వులు అయితే చాలా పూసాయి. కనకాంబరాలు అయితే ఇంకా 2 మూరల పైన అయితే ఇవన్నీ అయితే చాలా చాలా పూసాయి అనమాట. సో ఈవినింగ్ అయితే కోసదేమో మా చెల్లి. ఇంకా అలాగైతే రేపైతే మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఫైనల్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఫైనల్లీ తిరణాలు అయితే జరుగుతున్నాయండి 3 రోజుల నుంచి. సో చెప్పాను కదా ఆల్రెడీ బట్టలు సర్దేటప్పుడు, ఇంకా మళ్ళీ చెప్తే బాగోదు. ఇదేనండి, ఇంక విలేజ్కి అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. బాయ్.